ఐపీఎల్లో ఆరు పాయింట్లు సాధించేందుకు జరిగిన పోరాటంలో ముంబై, సన్ రైజర్స్ నువ్వా నేనా అని తలపడతాయని ఆరెంజ్ ఆర్మీ ఫ్యాన్స్ అంతా భావించుంటారు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
అయితే వాంఖడేలో సన్ రైజర్స్ని వాయించి వదిలిపెట్టింది ముంబై ఇండియన్స్. ముందు బౌలింగ్లో తడాకా చూపించి తర్వాత బ్యాటింగ్లోనూ దుమ్మురేపిన పాండ్యా సేన కాటేరమ్మ కొడుకులపై నాలుగు వికెట్ల తేడాతో విజయం సాధించిన ఈ మ్యాచ్లో టాప్ ఫైవ్ హైలైట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. నెంబర్ వన్, ఆరెంజ్ ఆర్మీ ఆరంభం ఓకే. టాస్ గెలిచిన ముంబై బౌలింగ్ ఎంచుకుంటే బ్యాటింగ్ కోసం బరిలోకి దిగింది సన్ రైజర్స్ హైదరాబాద్. అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్ భారీ హిట్స్కి వెళ్ళకపోయినా వికెట్లు పడకుండా బాగానే ఆడారు. ప్రధానంగా అభిషేక్ శర్మ ఇరవై ఎనిమిది బంతుల్లో ఏడు ఫోర్లతో నలభై పరుగులు చేసి పిచ్ కండిషన్కి తగినట్లుగా ఆడుతున్న టైంలో బిగ్ బ్లో. పాండ్యా బౌలింగ్లో అభిషేక్ అవుట్ అవడంతో సన్ రైజర్స్ వికెట్ల పతనం మొదలైంది. అప్పటికే ఓపెనింగ్ వికెట్కి యాభై తొమ్మిది పరుగులు పెట్టినా ఆ తర్వాత టాప్ ఆర్డర్ అంతగా ఆకట్టుకోలేకపోయింది. ప్రధానంగా హెడ్ అయితే చాలా ఇబ్బంది పడ్డాడు. ఇరవై తొమ్మిది బాల్స్ ఆడి కేవలం ఇరవై ఎనిమిది పరుగులే చేశాడు. చాలా రేర్గా ఆడతాడు ట్రావిస్ హెడ్ ఇలా. నెంబర్ టూ, టాప్ లేపిన will jacks. ఊహించని రీతిలో ముంబై will jacks ఆయుధాన్ని బలంగా వాడింది. మూడు ఓవర్లు బౌలింగ్ చేసిన will jacks ముందు ఇషాన్ కిషన్ను అవుట్ చేశాడు. ఆ తర్వాత పెద్దగా ఆడకున్నా క్రీజ్లోనే పాతుకుపోయిన హెడ్ని అవుట్ చేసి will jacks ఎనభై రెండుకే సన్ రైజర్స్ మూడు వికెట్లు కోల్పోయేలా చేశాడు. జాక్స్ తను వేసిన మూడు ఓవర్లలో పద్నాలుగు పరుగులు మాత్రమే ఇచ్చి హెడ్, ఇషాన్ కిషన్లో అవుట్ చేసి మ్యాచ్ని ముంబై వైపుకి తిప్పాడు. నెంబర్ త్రీ, పర్వాలేదనిపించిన ఫినిషింగ్. నితీష్ రెడ్డిని బౌల్ట్ అవుట్ చేయడంతో సన్ రైజర్స్ రన్ రేట్ భారీగా పడిపోయింది. కానీ చివర్లో క్లాసెన్, అనికేత్ వర్మ కాస్త హిట్టింగ్ చేయడంతో ఊహించిన దానికంటే ఓ ఇరవై పరుగులు ఎక్కువే కొట్టింది సన్ రైజర్స్. క్లాసెన్ ముప్పై ఏడు పరుగులు చేసి ఊపు చూపిస్తున్న టైంలో బుమ్రా అతన్ని క్లీన్ బౌల్డ్ చేశాడు. అనికేత్ చివర్లో రెండు సిక్సర్ల సాయంతో పద్దెనిమిది పరుగులు, కెప్టెన్ కమిన్స్ ఓ సిక్స్ కొట్టడంతో ముంబైకి కనీసం నూట అరవై మూడు పరుగుల టార్గెట్ అయినా పెట్టగలిగింది సన్ రైజర్స్. నెంబర్ ఫోర్, సమష్టిగా రాణించిన ముంబై టాప్ ఆర్డర్. ఎవరూ బీభత్సంగా ఆడలేదు, అలా అని ఎవరూ లైట్గా కూడా తీసుకోలేదు. నూట అరవై మూడు పరుగుల టార్గెట్ చేసి చేసే క్రమంలో ముంబై టాప్ ఆర్డర్ అంతా బాధ్యతగానే ఆడింది. ప్రధానంగా రోహిత్ శర్మ మూడు సిక్సర్లతో తన వింటేజ్ స్టైల్ చూపించి ఇరవై ఆరు పరుగులు చేస్తే రికెల్టన్ జీవదానంతో ముప్పై ఒక్క పరుగులు చేశాడు. ఇక బౌలింగ్లో అదరగొట్టిన will jacks బ్యాటింగ్లోనూ తన జోరు చూపించాడు. ఇరవై ఆరు బాల్స్లో మూడు ఫోర్లు రెండు సిక్సర్లతో ముప్పై ఆరు పరుగులు చేశాడు. సూర్యకుమార్ యాదవ్ పదిహేను బాల్స్లో రెండు ఫోర్లు రెండు సిక్సర్లతో ఇరవై ఆరు పరుగులు చేయడంతో లక్ష్యం దిశగా సులభంగానే చేరుకుంది ముంబై ఇండియన్స్. నెంబర్ ఫైవ్, చివరిలో కాసేపు డ్రామా. హర్షల్ పటేల్ వేసిన పదిహేడు ఓవర్లో సిక్స్ ఫోర్ బాదిన పాండ్యా టార్గెట్ని మరింత ఈజీ చేసేస్తే విజయానికి ఇక రెండు పరుగులు మాత్రమే కావాలనంగా ఈషన్ మలింగా బౌలింగ్లో కాసేపు బాగా డ్రామా నడిచింది. తన ఓవర్లో మలింగా పాండ్యాను, నమన్దీర్ను అవుట్ చేయడంతో విజయం కాసేపు ఆలస్యమైనా మిగిలిన పనిని తిలక్ వర్మ పూర్తి చేసేసి ముంబై ఇండియన్స్కి నాలుగు వికెట్ల తేడాతో ఘన విజయాన్ని అందించాడు. ఈ విజయంతో వరుసగా రెండు మ్యాచ్లు గెలిచిన ముంబై ఇండియన్స్ ఆరు పాయింట్లతో పాయింట్స్ టేబుల్లో ప్రస్తుతానికి ఏడో స్థానంలో కొనసాగుతుండగా, సీజన్లో ఐదో పరాజయాన్ని అందుకున్న సన్ రైజర్స్ పదో స్థానంలో ఉన్న చెన్నైకి నేను తోడున్నా మావా అంటూ తొమ్మిదో స్థానంలోనే తిష్ట వేసి కూర్చుంది.